అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. కొత్తొక వింత పాతొక రోత అంటారు కదా, అలా కొత్తగా తన జీవితంలోకి వచ్చిన ప్రియుడే ముఖ్యం అనుకుంది, పాత భర్తని వద్దనుకుంది. ప్రియుడితో కొత్తగా జీవితం ప్రారంభించాలి అంటే తనకి అడ్డంగా ఉన్న పిల్లల్ని ఆమె చంపేసింది. ఇంతకీ కామంతో కళ్ళు మూసుకుపోయి కన్న బిడ్డల్నే కడతేర్చిన ఆమె ప్రియుడితో సహా ఇప్పుడు కటకటాలు లెక్క పెడుతోంది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా, ఆమె మరెవరో కాదు, సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో కన్న బిడ్డలు ముగ్గురిని చంపేసిన రజిత. రజిత కేసులో అనేక విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం నాతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే స్వరూప.
నేను ఈ ముగ్గురు పిల్లల్ని చంపేసిన ఆ ఇంటికి వెళ్ళాను.
హ్మ్.
ఇప్పుడు పోలీసులు ఆ ఇంటిని సీజ్ చేశారు. ఆ చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడితే ఎన్ని విషయాలు తెలిసాయో.
ఓహ్! హ్మ్. హ్మ్.
భార్యాభర్త చక్కగా ఉండేవాళ్ళంట, పిల్లలు కూడా చక్కగా ఆ వీధిలోనే ఆడుకుంటూ చక్కగా స్కూల్కి వెళ్ళొస్తూ ఎంత బాగుండేదో అంట ఆ కుటుంబం.
హ్మ్.
ఎప్పుడూ ఆ అమ్మాయి కూడా తేడాగా లేదు, భర్త మంచివాడు, చక్కగా ఇద్దరు కుటుంబాన్ని లాగిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ మూడో వ్యక్తి ఎప్పుడైతే ప్రవేశించాడో మూడు నెలలుగా వాళ్ళ కుటుంబంలో కలతలు మొదలయ్యాయి.
హ్మ్. హ్మ్.
చివరికి ఆ చిన్న కుటుంబం ఛిద్రమైపోయింది. దీనంతటికి కారణం ఎవరు, ఏంటి అనుకుంటున్నారు మీరు?
ఆ స్త్రీ రజిత ఎవరైతే ఉన్నారో ఆమె బుద్ధి వక్రించబట్టే కదా! ఇప్పుడు దిగు దిగు అనేవాడు ఎప్పుడు కూడా తప్పు కాదు. దిగవలసిన వాడే లోతు చూసుకోవాలి. అంటే చెడు కాలం పోయే కాలం అంటారు కదా! ఇప్పుడు ఆ ఇంటి భర్త ఎవరైతే ఉన్నారో పాపం ఆయనకి చెడు కాలం అనుకోవాలి, ఆవిడకి పోయే కాలం అనుకోవాలి. అంతే. ఇప్పుడు ఈ కామం కళ్ళు మూసుకుపోయిందని ఇంకా ఏవేవో చెప్తూ ఉంటారు మనకి. ఇగో ఇవన్నిటికీ ప్రూఫ్ ఈవిడ. ఎప్పుడో ఎక్కడో వింటాము, వినేవాళ్ళం. ఇప్పుడు ఫ్రీక్వెంట్గా తరచుగా జరుగుతున్నాయి ఇలాంటివి. ఏంటంటే కోరికలు చెప్పుకున్నాం మనం ఇది కూడా చాలాసార్లు. ఆ బుద్ధి ఎక్స్పెక్టేషన్స్ అనేవి, తర్వాత కోరికలు అనేవి ఎక్కువైపోయాయి. స్వేచ్ఛ కూడా ఎక్కువైపోయింది. ఇప్పుడేమో భర్త ఏమో ఏదో వెళ్తున్నాడు, ట్యాంకర్ వాటర్ సప్లై చేయడానికి వెళ్తున్నాడు ఆయన. ఇంక ఈవిడ జాబ్ చేస్తుంది, తర్వాత అన్ని అవకాశాలు బయటకు వెళ్తుంది కాబట్టి. అలాగే ఎప్పుడో టెన్త్ క్లాస్ చదివితే ఇప్పుడు ఆ ఓల్డ్ స్టూడెంట్స్ గ్యాదరింగ్లో మరి ఆ ఓల్డ్ స్టూడెంట్ ఆయన ఫ్రెండ్ ఎవరో ఒక ఆయన శివ ఏంటో పేరు, అతను కలవడం ఏంటి, ఈమె బుద్ధి మళ్ళీ వక్రించడం ఏంటి. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇష్టానో కష్టానో పెళ్లి చేసుకుంది, పెళ్ళి వన్స్ అయిపోయింది, ముగ్గురు పిల్లలు పుట్టారు, ఒకళ్ళు కాదు ఇద్దరు. ఈ రోజుల్లో ఒక బిడ్డ ఎవరికైనా పుట్టడమే చాలా అంటే చాలా కష్టమైపోతున్న రోజులు. ముగ్గురు పిల్లలు పుట్టారు, చక్కని పిల్లలు. పుట్టినప్పుడు తను కూడా బాగానే పెంచుకుంటుంది కదా, చక్కని జీవితం, తను ఉద్యోగం చేస్తుంది. తను ఏమన్నా స్వేచ్ఛకి ఏమన్నా అంతరాయం కల్పించాడా భర్త? లేదు.
తను ఎటు వెళ్తానంటే అటు వెళ్ళనిస్తున్నాడు, ఆహ్, జాబ్ చేయనిస్తున్నాడు. మంచిగా కాపురం చేసుకుంటే చాలనే అనుకుంటాడు భర్త. మంచిగా జాబ్ చెయ్యి నువ్వు, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటున్నావు, చక్కగా ఉన్నావంటే అంతకే ఆ భర్త తృప్తి పడతాడు. కానీ ఈమె బుద్ధి ఇలా వక్రిస్తుందని ఆయన ఊహించలేదు. చూడండి ఎక్కడి నుంచో రాహువు పొంచి చూస్తున్నాడు అని అంటారే, అలా ఆ అబ్బాయి రూపంలో వీళ్ళ జీవితంలో చెడు కాలం అనేది దాపురించింది. ఇప్పుడు కలిస్తే కలిశారు, ఎంతవరకు ఉండాలి ఆ స్నేహం? మాటల వరకు ఉండాలి. పోనీ పాత మెమరీస్ ఏమైనా ఉంటే కాసేపు మాట్లాడుకోవాలి, వచ్చేయాలి. అంతే తప్ప మళ్ళీ అక్రమ సంబంధం పెట్టుకోవడం. అతనంటే మ్యారేజ్ కాలేదు, ఈమెకు అయింది కదా, ముగ్గురు పిల్లలు. ఇంకా దీనికన్నా ముందు చెప్పాలంటే ఈమెకు ఎర్లీ మ్యారేజ్ చేశారు, ఓకే. అది కూడా ఆమె ఆమెకు తగిన వయసు అతనితో చేయకుండా పెద్ద వయసు ఆయనతో చేయడం అనేది ఒక తప్పే. అది ఆ తప్పు అది తప్పు అయినంత మాత్రాన ఇప్పుడు ఇంకొకరితో సంబంధం పెట్టుకోవడం కరెక్ట్ అని నేను ఒక్క పర్సెంట్ కూడా నేను చెప్పను. నీ నువ్వు ఇప్పుడు థర్టీ ఇయర్స్ క్రాస్ అయిపోయిందని ముగ్గురు పిల్లల తల్లివయ్యావు. ఇంకా నువ్వు వృత్తిపరంగా ఒక టీచర్, టీచర్ అనేవాళ్ళు ఎప్పుడు కూడా బుద్ధులు నీతులు చెప్తూ ఉంటారు. మరి ఈవిడ బుద్ధి ఏమైంది, నీతి ఎక్కడికి పోయింది? నీకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, స్కూల్లో అందరూ పిల్లలే ఉంటారు, ఒక యాభై మంది పిల్లలు. ఇంతమంది పిల్లలకి నువ్వు లే లేచిన దగ్గర నుంచి ఎన్నో పాఠాలు చెప్తుంటావే, మంచి మంచిగా చెప్తారుగా టీచర్స్ అనేవాళ్ళు. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇది చేయకూడదు, ఇది చేయాలి, అటు వెళ్ళకూడదు, ఇలా తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి, ఇలా ఇలా అన్నీ మంచిగా చెప్తుంటారు. మరి ఈవిడ బుద్ధి ఏమైంది? చెప్తారు చూడండి, మీరన్నారు ఆవిడ చాలా మంచిదట, నేను ఇంటికి వెళ్ళాను అని. అండ్
భర్త కూడా చెప్తున్నాడు ఆయనకి ఎంత ఇష్టమో ఆ భార్య అంటే, ఎంత నమ్మకమో. అయితే ఇక్కడ పూర్తిగా మనం ఆమెని తప్పుపడుతూనే ఉన్నాం. ముఖ్యంగా అందరూ తప్పుపడుతున్నది ఎక్కడ? ముగ్గురు పిల్లల్ని చంపేయడం దగ్గర. మీరు, నేను, అసలు ఎవ్వరు కూడా అసలు ఆమెకి చేతులు ఎట్లొచ్చాయో కూడా అర్థం కావట్లేదు. అయితే ఏంటంటే ఇప్పుడు ఆమె ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే పెళ్ళయిందంట ఇతనితో, రెండో పెళ్ళి. ఇతనికి ఆమెకి ఇరవై ఏళ్ల గ్యాప్ ఉంది. ఆ వయసులో ఆమెకి ఆ పెళ్లిని నో అనడానికి ఏమి కారణాలు కనిపించకపోవచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, లేదంటే ఇంకో ఆప్షన్ లేకపోవడం, అట్లా అయ్యి ఉండొచ్చు.
అవును,
తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టారు. ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. తల్లిదండ్రులు ఇలా రెండు ఎకరాలు రాసిచ్చారు అనగానే ముందు వెనక చూడకుండా పెళ్ళిళ్ళు చేసేస్తూ ఉంటారు. కానీ ఈ వయస్సు గ్యాప్ అనేది రేపు ఇలాంటి దారుణాలకి దారితీస్తుందని ఊహించట్లేదు.
ఖచ్చితంగా. అయితే మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్. అయితే ఈ అమ్మాయి పెళ్లి చేసుకునేటప్పటికి అతను కూడా యంగే కదా,
ఈ అమ్మాయికి పదిహేడేళ్ళు, అతనికి అప్పటికే ఇంకా ఇరవై ఏళ్ల గ్యాప్ అంటే చూడండి.
అత ఇరవై తొమ్మిదో ముప్పయో ఉంది, ఓకే ఉండుంటుంది, కొంచెం యంగే అని చెప్పుకోవాలి. ఇద్దరు మంచిగా కాపురం చేసుకున్నారు, ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు. పుట్టినప్పుడు అతనితో జీవితం నీకు బాగుంది కదా, బాగున్నప్పుడు నువ్వు ఎందుకు ఇంకొకరితో వెళ్ళిపోవాలి? ఫ్రెండ్షిప్ అయితే మా మాట్లాడుకో, ఎప్పుడైనా కలుసుకోండి, సంబంధాలు ఎందుకు పెట్టుకోవాలి? ఇది చాలా
మళ్ళీ ఆ ముగ్గురు పిల్లల్ని వదిలేసి వస్తే వాళ్ళు లేకపోతే నీ జీవితంలో నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడంట.
పెళ్లి చేసుకుందామని పెళ్లి చేసుకు చూడండి, అది
అసలు ఈ వ్యక్తి గురించి మనం మాట్లాడాలి. పచ్చని సంసారం ఎంత నిప్పులు పోసాడండి మూడు నెలల క్రితం వచ్చి.
అతను అతని బుద్ధి కూడా మంచిది కాదనేది ఈ ఈ మాటతో అర్థమవుతుంది. నువ్వు కూడా కలిసావు అమ్మాయిని ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసినప్పుడు మంచిగానే మాట్లాడు, ఏమన్నా ఇష్టం ఉంటే ఇంకో రెండు మాటలు మాట్లాడు, వెళ్ళిపో. అంతేగాని నువ్వు ముగ్గురు పిల్లల్ని వదిలేసిరా, నువ్వు భర్త ఎందుకయ్యా నీకు? భర్తను పక్కన పెట్టి కాసేపు అనుకుందాం, పిల్లలు ఉన్నారు కదా, ఆమె వయసుకు తగ్గ పిల్లలే కదా, ఆ పిల్లల్ని వదిలేసి నువ్వు రా అని అనటం అనేది ముప్పై ఏళ్ల వ్యక్తిగా అతను చాలా పెద్ద తప్పు చేశాడు, నేరం అని కూడా చెప్తాను నేను. ఒక కుటుంబాన్ని విచ్ఛిన్నం చేశాడు, తల్లి నుండి పిల్లల్ని, భార్య నుండి భర్తని దూరం చేశాడు. తన కోరిక మాత్రం తీరిందా ఇప్పుడు? ఇప్పుడు అతను కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి అతనికి కూడా అరెస్ట్ చేయడమో శిక్ష వేయడమో కొంత పార్ట్ ఉంది అతనికి కూడా. ఇప్పుడు అతను ముప్పై ఏళ్ల వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి, అతను ఇలా ఈ అమ్మాయిని అటువైపు లాక్కు వెళ్ళడము, పెళ్లి చేసుకుందామని అనడము, ఇదంతా కూడా అతను చేసిన ప్రథమ తప్పు. అయితే ఈ అమ్మాయిది తప్పు కాదా? వినటం అనేది చెప్పేవాళ్ళు చెప్తారు. తన బుద్ధి ఏమైంది? తను కూడా ఆలోచించాలి. ఒక టీచర్ అండి, మామూలు ఆర్డినరీ కూడా కాదు. సరే, ఏదో ఒక టీచర్, నువ్వు పెద్ద పెద్ద కాలేజెస్కో ప్రొఫెసర్గా ఏం వర్క్ చేయలేదు, ఎంత నువ్వు ఎలిమెంటరీ స్కూలుకి టీచర్ అయినా కూడా నువ్వు అక్కడ చేస్తున్నది అదే కదా, మంచి మాటలే చెప్తావు కదా. మరి ఇక్కడ ఏమైంది నీ బుద్ధి? కాబట్టి తను కూడా ఆలోచించుకోవాలి. తను చేసింది చాలా పెద్ద, ముగ్గురు పిల్లలు వస్తారు, వాళ్ళు ఊపిరి ఆడకుండా చేసి చంపేసింది, అందరూ పెరుగన్నం తినటం వల్ల అని అన్నారు. అంటే ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి, తర్వాత బయట పడతాము మనం, మనకి శిక్షలు పడతాయనే జ్ఞానం ఉండాలి కదా ఆమెకి. ఇది ఇంగిత జ్ఞానం లేదా? మైనర్ ఏం కాదు కదా, ఇదన్నా ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు లైఫ్ మొత్తం పోయింది కదా,
పిల్లలకి అంత్యక్రియలు చేయడానికి తీసుకువెళ్తుంటే చివరి చూపు చూడడానికి కూడా రాలేదంట రజిత. ఎలా వస్తుంది? తన చేతులతో తను చంపేసింది కదా.
ఎలా వస్తుంది? అంతే కదా. అవును.
అయితే ఇప్పుడు వీళ్ళకి ఎంత పెద్ద శిక్ష పడుతుందో చూడండి. మొన్న అడ్వకేట్ గారు కూడా ఆమె భర్తతో మాట్లాడడం అనేది జరిగింది. ఆ చెన్నై అనే ఆయనైతే డిమాండ్ చేస్తున్నాడు, అసలు నా పిల్లల్ని చంపడం ఏంటి, వాళ్ళని ఎన్కౌంటర్ చేయాల్సిందే అని.
అవును అవును
ఇప్పుడు ఇందులో పాక్సో కేసు కూడా ఉంది కాబట్టి ఆ చట్టం కనుక అప్లై అయితే ఇంకా ఆమెకేమో ఉరిశిక్ష, అతనికేమో జీవిత ఖైదు పడే అవకాశం ఉంది అంటున్నారు.
అవును అసలు వెళ్ళిపో, నీకు అంతగా కావాలంటే వెళ్ళిపో. పిల్లల్ని ముగ్గురిని చంపడం ఎందుకు కదా? మూడు నేరాలు చేసినట్టు ఇండివిజువల్గా చూస్తే మూడు ప్రాణాలు తీసింది, మూడు హత్యలు. మరి ఎలా బయటపడుతుంది ఆమె? కఠినమైన శిక్ష వేయ ఆలోచించలేదు.
భవిష్యత్తు గురించి కనీసం ఆలోచించలేదు. అతనితో కలిసి జీవించొచ్చు అనుకుందే కానీ తను చేస్తున్నది ఎంత పెద్ద నేరం, అది రేపు దొరికిపోతే ఏంటి అనేది పర్యవసానాలు ఆలోచించకపోవడం.
జీ అది అది ఇప్పుడు ఇప్పుడు అసలు లైఫే లేకుండా పోతుంది కదా. ఉన్న లైఫ్ పోయింది, అది అసలు ఉండదు. తను కోరుకున్న లైఫ్ అసలు ఉండదు, ఉన్న లైఫ్ పోయింది.
పైగా అసలు సమాజాన్ని ఫేస్ చేయడం, అసలు ఏ తల్లిదండ్రులైనా ఎవరైనా బెయిల్ ఇవ్వడానికైనా వస్తారా?
చూడండి. అవును. అవును. చాలామంది చెప్తారు చూడండి, భర్త ప్రేమగా చూస్తే చాలు ఏం లేకపోయినా ఉండొచ్చని. అతని భర్త ఎంత బాగా చూసుకుంటున్నాడండి, ఏం లోటు చేశాడు తనకి? అతనితోనే ఉన్నావు కదా, ముగ్గురు పిల్లల్ని కన్నావు కదా, నువ్వు చక్కగా జాబ్ చేసుకుంటుంటే చేసుకొనిస్తున్నాడు కదా, నీకేం బాధ వచ్చింది, ఏం లోటు జరిగింది ఈ పని చేయడానికి? కేవలం ఆ ఒక్క విషయమేనా?
కంపారిజన్ అనేది ఇక్కడ ఆ ప్రియుడితో పదో తరగతిలో పరిచయమైన వాడు, కలిసి చదువుకున్న వాళ్ళు వాళ్ళు అతనికేమో ఇప్పుడు ముప్పై ఏళ్ళు వచ్చినా పెళ్లి కాలే, ముప్పై ఏళ్ళకి ఈమెకేమో ముగ్గురు పిల్లలు, అటు చూస్తేనేమో భర్తకి ఆమెకి ఇరవై ఏళ్ల గ్యాప్ ఉన్నట్టుగా కనిపిస్తుంది.
అది. హ్మ్. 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 అవును. అవును.
అతన్ని ఇతన్ని పోల్చి చూసి అంటే ఈ పిల్లలే లేకపోతే కొత్త జీవితం మొదలు పెట్టచ్చు.
నేనిక్కడ ఇంకోటి కూడా అబ్జర్వ్ చేసిందేంటంటే, అంత గ్యాప్ ఉన్నందువల్ల ఇప్పుడు ఇతనితో ఎళ్ళిపోయిందని కూడా అనుకోవటానికి లేదు. ఇప్పుడు కొత్తగా పాత స్నేహితుడు వచ్చేటప్పటికి ఫీల్ అయిపోయిందనమాట హీరోయిన్‌లాగా. ఫీల్ అయిపోయి, అబ్బా! నన్ను చూసి కదా ఇంకా నన్ను ప్రేమించి నాతో ఇష్టపడి నన్ను పెళ్లి చేసుకుందాం అని అడుగుతున్నాడు. నేను చాలా గ్రేటు, చాలా అందగత్తెని అనుకుని ఫీల్ అయిపోయి, ఏవేవో ఊహలు పన్నేసుకొని ఇదిగో ఈ పనులు చేయడం. చివరికి అది పోయే, ఇది పోయే.
కానీ ఈ రజిత స్టోరీ అనేది ఇలా కళ్ళు కామంతో మూసుకుపోయిన వాళ్ళ కళ్ళైతే ఇప్పుడు తెరిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక నుంచి అయినా ఇలాంటి ఆలోచనలు ఇంకా చాలా మందిలో ఉండొచ్చేమో, మనకు తెలియదు.
ఖచ్చితంగా. ఎవ్వరు చేసినా స్వరూప గారు చివరికి వెళ్ళేది జైలుకే.
అంతే, చిప్పకూడు తినాల్సిందే.
అంతే. నువ్వు ఎన్ని కలలు కని ఎంతమందిని హత్య చేస్తావో ఆ కలలు నెరవేర్చుకోవడం కోసం ఇది ఈ హత్యలు చేసిన వెనువెంటనే ఆ కలలు కూలిపోవడం తథ్యం. వెంటనే వెళ్ళవలసింది జైలుకే. అది ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి ఆలోచనలు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలన్నమాట. ఇది చేసిన వెంటనే మనం ఎక్కడికి వెళ్తాం? వాడి దగ్గరికి వెళ్ళాం, జైలుకి వెళ్తాం అనేది తెలుసుకోవాలి. ఆడవాళ్ళైనా అంతే, మగవాళ్ళైనా అంతే, ఇద్దరు.
చాలా మంచి మాటలు చెప్పారు. Thank you so much Rajini గారు.
Thank you.